నిజాలు తీసే మీ టుడే ఒక్కొక్కటిగా పైకి వస్తున్న డిపిఎం అరాచకాలు అర్హత లేని వారికి పదవులు కష్టపడే వారికి టెర్మినేషన్లు అనకాపల్లి జిల్లా ప్రకృతి వ్యవసాయ డిపిఎం లచ్చన్నపై అనేక ఆరోపణలు వస్తున్నా పై అధికారులు స్పందించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది కొత్తగా జాయిన్ అయిన వారికి ఎటువంటి అర్హత లేని ఇలా చూస్తే ఆయన క్రింద ఒక ఆరుగురిని పెట్టుకొని తనకు అనుకూలంగా ఉన్నవారు విధులకు వచ్చినా రాకపోయినా ఈ ఆరుగురు ఎవరికి చెబితే వారికి జీతాలు చెల్లిస్తూ కమిషన్లను దండుకుంటూ పళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారు సుమారు జిల్లాలో యాభై నుంచి ఎనభై మంది ఉద్యోగులను తొలగిస్తూ వాళ్లకు కష్టానికి కూడా వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు దీనిపై ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం చూస్తుంటే ఈయన ఎంత పలుకుబడి ఉపయోగిస్తున్నారో అర్థమవుతుందని ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు వీరిలో ఎక్కువగా మహిళలే బాధితులవుతూ ఉన్నారు కొంతమంది అయితే డిపిఎం లచ్చన్న పెట్టే టార్చర్ తట్టుకోలేక సూసైడ్ కూడా చేసుకున్నారని ఉద్యోగస్తులు చెబుతున్నారు దీనిపై స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణకు ఎంపీ సీఎం రమేష్కి వినతి పత్రాలు ఇచ్చామని అలాగే నారా లోకేష్కి సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి అచ్చం నాయుడుకి కంప్లైంట్ చేసి ఉన్నామని తక్షణమే ఈ డీపీఎంని విధుల్లో తొలగించి బాధిత ఉద్యోగస్తులకు న్యాయం చేస్తారని సీఎం చంద్రబాబు నాయుడును కోరుకుంటూ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు రాసనీయులకి అవినీతికి పాల్పడిన ఏపీసీ అయిన ప్రాజెక్ట్ మేనేజర్ డిపిఎం గారి మీద సంబంధించిన అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదు మరి నాకైతే తెలియట్లేదు ఇప్పటికైనా మా యాభై మంది కుటుంబాలని కాపాడుతారని చెప్పేసి మా కుటుంబాలకి మంచి భవిష్యత్తుని ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ అలాగే పవన్ కళ్యాణ్ గారిని సీఎం నాగ సీఎం మన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని సీఎం రమేష్ గారిని కోరుకుంటున్నాను అలాగే మన మన ఎమ్మెల్యే గారు మన రామకృష్ణ గారిని కూడా అదే విధంగా కోరుకుంటున్నాను మీరు తక్షణమే ఈ చర్యలు తీసుకుంటారని చర్యలు తీసుకుని మా కుటుంబాలు యాభై కుటుంబాలను కాపాడుతారని మరి మరి కోరుకుంటూ నా పేరు ద్వార రమణ సాయిరాం జీ భీ భీమవరం కసింకోట మండలం అండి నేను ఇందులో పదిహేడు సంవత్సరాలు పెట్టి ఉద్యోగం చేస్తున్నానండి ఈ పదిహేడు సంవత్సరాలు పెట్టి చేసినందుకు నన్ను ఇప్పుడు అప్పటికే నాలుగు మండలాలు మార్చడం జరిగిందండి చాలా ఇబ్బంది పడిపోతున్నాను నేను సాయిరాం అందరికీ నమస్కారం అండి నా పేరు ద్వారపరేట్ రమణ మాది కసింకోట మండలం జీ భీమవరం అనకాపల్లి జిల్లా అండి నేను ఏపీసీఎన్ఎ ప్రాజెక్ట్లో ఎంసీఆర్పిగా పనిచేస్తున్నానండి ప్రజెంట్ ఇప్పుడు పరవాడ మండలంలో ఒక యూనిట్ ఇన్ఛార్జీగా పనిచేస్తున్నానండి గతంలో కసింకోట మండలంలో మండల ఇన్ఛార్జీగా పనిచేసేవాడిని అండి మండల ఇన్ఛార్జిగా పనిచేసేవాడిని నా కింద నా నా క్రింది సిబ్బంది హైబీ అయిన ఫోన్ పరుణ అనే అమ్మాయిని నా ప్లేస్లో డైరెక్ట్గా ఎల్ వన్ పోస్ట్ ఇచ్చి నన్ను పక్క మండలం మాగవర్బాల మండలం మార్చేశారండి మార్చేసి నాకు చాలా ఇబ్బందికరంగా పెట్టారు సారు పెట్టినా సరే ఫోన్లైనా ఉండి వాళ్ళుకున్నాను సారు అక్కడే ఉండిపోయాను నన్ను అలా నా విధులను నేను నిర్వహించుకుంటున్నాను తర్వాత ఆ అమ్మాయిని తర్వాత నేను ఏంటంటే ఆ అమ్మాయి ఏమనేది అంటే నేను సాయిరామ్ని తనతో ఎక్కడికి వెళ్ళి పడ్డాడో చూసారా మాగవారి పడ్డారు మళ్ళా ఇప్పుడు ఆవిడ ఇన్ఛార్జ్ ఉండడం వల్ల కింద ఇబ్బంది కింద సిబ్బందిని అలా బెదిరించేదండి అమ్మాయి అలా బెదిరిస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఆ సిబ్బంది నాతో చెప్పగానే సార్ ఇలాగ మీరు నన్ను ఎలా చేయడం వల్ల కింద సిబ్బందిని ఈ మేడం గారు ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు అరుణ్న్న అమ్మాయి మీరు ఐబీఐసార్పికి డైరెక్టర్గా ఒక ఎల్వన్ పోస్ట్ ఇవ్వకూడదు కదా సారు అని అడిగాను సార్ నువ్వు అడగడానికి నువ్వు అవ్వడమే నీకు రైట్ సీట్ ఉన్నాయి అని చెప్పేసి నన్ను గట్టిగా బెదిరించి డబ్బలాడారు సార్ అదేవిధంగా మా అనకాపల్లి ప్రాజెక్టు ఏపీసీఎన్ ప్రాజెక్ట్ మేనేజర్ శ్రీ లచ్చన్న గారు నన్ను చాలా విధాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది సారు నేను చేయని పనులకి కూడా నువ్వు చేసావని నిరూపించి రకరకాల లెటర్లు రాయిపించి కింద సిబ్బంది అయి చేత నేను ఆ రకరకాలుగా చాలా ఇబ్బందులు పెట్టా సారు ఇబ్బందులు పెట్టినా అన్నీ నేను తట్టుకొని వచ్చాను సారు ముందు ముందుకి నేను రెండు మూడు సార్లు చనిపోవడానికి కూడా ప్రయత్నించాను మా సిబ్బంది అందరూ నన్ను మా ఈ మండల ఛార్జీలు అందరూ ఆపడం జరిగింది రెండు సార్లు నేను మందు తాగడానికి స్వాయిజన్ తీసుకొని చచ్చిపోదాం అనిపించింది అతను చేసే పనులకి ఆ ఈ లెటర్లు నేను రాయలేదండి సారు తన మీద మా ప్రాజెక్ట్ మేనేజర్ మీద ఎవరో లెటర్ పెట్టారు సారో ఆ లెటర్ నీ నేనే పెట్టానని చెప్పేసి రోజు ఒక కనీసం పది రోజుల దాకా డైలీ ఉదయాన్నే రమ్మని వారు సార్ నేను మళ్ళీ సాయంత్రం వరకు కూర్చోబెట్టివారండి నాతో ఏం మాట్లాడేవారు కాదు ఆ తర్వాత సాయంత్రం చేసి ఆ అమ్మాయి అరుణ అన్న అమ్మాయిని నా పొజిషన్లో పెట్టిన అమ్మాయిని ఎలవన్గా ఐబీఐసీఆర్బిని నా పొజిషన్లో పెట్టిన అమ్మాయిని సాయంత్రం వారండి ఆవిడ చేత నా మీద చెప్పుతో కొడతాను కాల్తో తితానని చెప్పేసి గొడవ ఆడించి నువ్వు ఈ లెటర్ ఎందుకు పెట్టావు డిపిఎం గారి మీద నీకు పెట్టవలసిన అవసరం ఏముందని చెప్పేసి ఒక ఆర్పిల చేత నన్ను చెప్పుతో కొట్టిస్తాను కాల్తో తన్నిస్తాను అని చెప్పేసి మానసికంగా చాలా ఇబ్బంది పెట్టేవారండి మళ్ళీ మొదటి నుంచి చెప్పను ఇన్ని అరాస్కాలకు పాల్పడుతున్న మా శ్రీ డిపిఎం గారు సిహెచ్ లచ్చన్న గారు మీ ఎందుకు ఈ అధికారులు చర్యలు తీసుకోవట్లేదు మాకైతే అర్థం కావట్లేదు ఇప్పటికైనా చర్యలు తీసుకొని తనపై మాకు మంచి న్యాయం చేకూరుతారని అనుకుంటున్నాం లేకపోతే మేము సుమారు ఒక నలభై యాభై మంది దాకా మేము అందరం టూసైడ్ సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలని అనుకుంటున్నాం దీనికి బాధ్యతలు ముఖ్య అతిథులు కూడా అలాగే సిబ్బంది కూడా మన సి మన అధికారులకి కూడా ఇదంతరికీ వర్తిస్తుంది చెప్పేసి నేను కోరుతున్నాను మేము చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాము మేము అందరం కూడా దీని మీద తక్షణమే సరి తీసుకోవాలి సరి తీసుకోకపోతే రెండు మూడు రోజులు మేము చచ్చిపోవడానికి రెడీగా ఉన్నామండి చిన్న ప్రాజెక్ట్ ప్రాజెక్టు మేనేజర్ డిపిఎం గారు కరు కోండ్రపు అరుణాయన అమ్మాయికి ఐదు నెలలు ఆవిడ పని చేయకపోయినా సరే నా చేత స్వయంగా వర్గడానికి రాయిపించి ఐదు నెలల జీతం ఆవిడికి పెట్టడం జరిగింది సారు ఈ విధంగా పెట్టడం చాలా తప్పుగా ఉందని చెప్పేసి కింద నా కిందనున్న ఉన్న సిబ్బంది ఆవిడకి పని చేయకుండా జీతాలు పెడుతున్నారు మేము పని చేసి కూడా మాకు జీతాలు తగ్గిస్తున్నారు ఒక రోజు రెండు రోజులు అలాగే ఎన్ని రోజులు రాకపోతే తండ్రి రోజులు తగ్గిస్తున్నారు ఆవిడ పూర్తిగా రాకుండా జీతాలు ఇస్తున్నారని చెప్పేసి నన్ను ప్రశ్నించడం జరిగిందండి మా కింద సిబ్బంది నేను ఆ విషయం మా సుబ్బేర్ ఎం డిపిఎం గారికి లచ్చన్న గారికి చెప్పడం జరిగింది నువ్వు ఆవిడు ఇది అన్ని అడగడానికి నేను చెప్పింది నువ్వు చెయ్యి అని చెప్పేసి అతను చాలా రకాలుగా మాట్లాడడం జరిగిందండి నన్ను ఆ విధంగా మాట్లాడటం వల్ల నాకు చాలా బాధగా అనిపించింది తర్వాత నేను ఏమైందంటే అంటే తర్వాత మా కిందని ఇద్దరు పదహారు నెల జీతాలు రాలేదని డిపిఎం గారికి లెటర్ పూర్వకంగా రాసిచ్చారండి వాళ్ళు లెటర్ పూర్వకంగా ఎందుకు రాసిచ్చారని చెప్పేసి నన్ను విధుల నుంచి కూడా తొలగించేశారండి ఇరవయో తారీఖుని ఇరవయో తారీఖుని తొలగించిన వెంటనే ఇరవై ఒకటో తారీఖుని మా అమ్మగారికి ఆ విషయం తెలియగానే పడిపోయారండి బీపీ వచ్చి బీపీ వచ్చి పడిపోయిన వెంటనే స్పాట్లో చనిపోవడం జరిగిందండి ఆ విషయం కూడా సార్కి చెప్పడం జరిగింది మా సారు కుమార్ గారికి మేలు పెట్టడం జరిగిందండి అలాగే సీఈఓ మా రామారావు గారికి కూడా నేను ఈ మేలు పెట్టడం జరిగిందండి ఒక నాలుగైదు సార్లు మేలు చేశానండి ఇలాగ నన్ను ఈ విధంగా చేయడం వల్ల వేధింపులు చేయడం వల్ల మా అమ్మగారు కూడా చనిపోయారు నేను కూడా రెండు మూడు సార్లు చనిపోవాలని ప్రయత్నించాను మా వాళ్ళు అందరూ ఆపడం జరిగింది సారు నన్ను ఇప్పటికైనా విధుల్లోకి తీసుకోండి అని చెప్పేసి నేను మా మా స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అలాగే మన సీ మన రామ మన సీఎం రమేష్ గారికి చెప్పడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు బాబు మన నారా లోకేష్ బాబు గారికి కూడా చెప్పడం జరిగింది నారా మా నారాయణ మంత్రి నారాయణ గారికి కూడా అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి మన అచ్చెన్నాయుడు గారికి కూడా నేను ఈ విషయాలన్నీ తెలియపరచానండి అన్నీ అయినా సరే ఇప్పటికీ కూడా మనకు సంబంధించిన డిపిఎం గారిని ఇప్పటివరకు ఎక్కడ చర్యలు తీసుకోలేదండి ఎవరైనా ఇప్పటికీ కూడా అతను ఆపట్లేదండి నిన్న కూడా నాకు రెండు రోజులు పాటు బాగోలేదంటే నువ్వు ఎలాగున్నావు ఏంటి నా ఫోటో పెట్టు నువ్వు బాత్రూమ్కి వెళ్తున్నావా ఇంట్లో పడుకున్నావా నువ్వు నువ్వు పడుకోని నువ్వు ఏం చేస్తున్నావు తెలియదు నువ్వు ఫోటో పెట్టంటే నేను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసి ఫోటోలు కూడా పెట్టానండి నేను